Hey guys, welcome back to our channel. So బెండకాయ కర్రీని ఈ విధంగా ప్రిపేర్ చేసి చూడండి ఒకసారి. మన ఇంట్లో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా మర్చిపోవడం కూడా చాలా కష్టం అన్నమాట. సో మీరు తప్పకుండా ఈ బెండకాయ కర్రీని ఈ విధంగా ట్రై చేసి చూడండి. అండ్ దీన్ని చాలా సింపుల్ వేలో ట్రై చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో ఇలాంటి రెసిపీని మనం కలిసి ప్రిపేర్ చేసేద్దాం. Let's start. First మనం ఇలా ప్యాన్ తీసేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్లో కొంచెం లైట్గా ఆయిల్ వేసుకుందాము. అండ్ ఆయిల్ కూడా వేగాక దీంట్లో నేను కట్ చేసుకున్న ఈ బెండకాయ ముక్కల్ని దీంట్లో వేసి వేగించుకుంటున్నాను. లైట్గా వేగించుకుంటే సరిపోతుంది. వన్స్ వేగాక ఈ బెండకాయ ముక్కల్ని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయినాక దీంట్లో నేను జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నాను కొన్ని. అండ్ అలాగే 2 కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ వేసుకుంటున్నాను. అలాగే నేను కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. అండ్ వీటిని కొంచెం చిటపట అలా వేగించుకుందాము. సో వన్స్ ఇలా వేగాక మనం దీంట్లోకి ఒక 5 పెద్ద ఉల్లిపాయలను ముక్కలను కట్ చేసుకున్నవి కూడా నేను దీంట్లో వేసేసుకుంటున్నాను. అండ్ ఇవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం వేయించుకోవాలి. అండ్ ఈ కర్రీలోకి కొంచెం మనం ఆయిల్ ఎక్కువ వేసుకుంటే ఈ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకే ఇక్కడ నేను కొంచెం ఎక్కువ ఆయిలే వేసుకున్నాను ఈ ఉల్లిపాయలని వేగించడం కోసం. అండ్ ఇలా మనకి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్ వేస్తున్నాను. అలాగే 1 table spoon ginger garlic paste కూడా వేసి రా స్మెల్ వెళ్ళేంత వరకు ఒకసారి ఇలా కలిపేసుకుందాం. అండ్ వన్స్ రా స్మెల్ వెళ్ళిపోయిన తర్వాత మనము నేను ఇక్కడ 4 టమాటాల వరకు మిక్సీ చేసుకొని ఆ 4 టమాటాలని మిక్స్ చేసుకున్న పేస్ట్ని నేను ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నాను. వేసి ఒక 10 మినిట్స్ వరకు కుక్ చేస్తాను. అండ్ దీంట్లో ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. యాడ్ చేసేసి దీన్ని ఒక 5 or 10 minutes వరకు కుక్ అవ్వనిద్దాం. మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాం. సో ఇలా మనకి ఏంటంటే ఇప్పుడు ఈ టమాటా పేస్ట్ అనేది మంచిగా కుక్ అయిపోయినప్పుడు మనకి ఏంటంటే ఆయిల్ అనేది ఫ్లోట్ అయిపోతుంది అనమాట పైన. సో ఆ టైంలో మనం ఏం చేయాలంటే మనము వేగించుకున్న బెండకాయల ముక్కలన్నీ ఉన్నాయి కదా, సో ఆ ముక్కలన్నీ కూడా మనం ఇప్పుడు ఈ దగ్గరగా వచ్చేసిన ఈ టమాటా పేస్ట్లో మనము ఈ బెండకాయ ముక్కల్ని, ఫ్రై చేసిన బెండకాయ ముక్కల్ని మనం దీంట్లో వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. అండ్ కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 or 10 minutes అలా మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వండి, సరిపోతుంది. అంతే, చాలా సింపుల్ అండ్ సూపర్. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి రెసిపీ ఎలా ఉందో. So once again thank you so much అందరికీ and enjoy this recipe. Bye bye.